ఇక్కడ మెయిన్ ఏరియాలో మనం చెప్పుకుంటే ఈ ఐకియా నుంచి మెట్రో వస్తే పంజాగుట్ట అయినా అమీర్పేట అయినా ఇక్కడ కూడా భారీగా వాన పడింది. అక్కడైతే ఇంకా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, అక్కడైతే రోడ్లు అయితే కనిపించడం లేదు. రైట్, ఒకసారి పంజాగుట్ట అండ్ అమీర్పేటలో ఎలా ఉందో పరిస్థితి మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఎక్కడికక్కడికి ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం నేను ఎక్కడైతే పంజాగుట్ట నుంచి అమీర్పేట వెళ్లే ప్రధాన రహదారులను చూసుకోవచ్చు. మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ మొత్తం కూడా స్పష్టంగా దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి. అక్కడ అమీర్పేట మెట్రో రైల్వే స్టేషన్ కింద వర్షపు నీరు చేరడంతో ఇటు పంజాగుట్ట నుంచి అమీర్పేట వైపు ఎస్ఆర్ నగర్ వైపు వెళ్లే వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్న పరిస్థితి నెలకొంది. బంపర్ టు బంపర్ అంటే జస్ట్ ఒక్క అడుగు ముందుకెళ్తే మళ్ళీ బ్రేక్ వేయాల్సిన సిచ్యువేషన్ ఇక్కడ స్పష్టంగా కల్పిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. వాహనదారులు పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. నిమ్స్ హాస్పిటల్ ఎదురుగా పూర్తి స్థాయిలో అక్కడ కూడా రోడ్డు మీద భారీ వర్షం వర్షపు నీరు నిల్చుంది. సో అక్కడ కూడా అక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో పూర్తి స్థాయిలో ఇటు అమీర్పేట నుంచి పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్, నిమ్స్, ఖైరతాబాద్ వెళ్ళే ఈ ప్రధాన రహదారి మొత్తం కూడా ఎక్కడికక్కడ వాటర్ చేరటంతో, వర్షపు నీరు చేరటంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయిన సిచ్యువేషన్ ఆ దృశ్యాలు మీకు కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఇదే సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఖైరతాబాద్లో కూడా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి నెలకొంది. పైన ఇటు చూసుకుంటే ఇప్పుడు అమీర్పేట నుంచి మూసాపేట, ఎస్ఆర్ నగరు, ఇటు భరత్ నగర్ వెళ్ళే ఈ రహదారి మొత్తం కూడా, ఈ ప్రధాన రహదారి మెట్రో రైల్వే స్టేషన్ కింద వెళ్ళే ఈ రహదారి మొత్తం కూడా ఎక్కడికక్కడికి ట్రాఫిక్ జామ్ అయిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వస్తున్నాం
మేము ఇక్కడ నుండి వస్తున్నాం కానీ బాగా ఇబ్బందికరంగా ఉంది.
ట్రాఫిక్ చెప్పండి.
ట్రాఫిక్ బాగా హెవీగా ఉంది. అసలు దీన్ని క్లియర్ చేయాలి. దీనికి ఇంకో యాక్షన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంత వెయిటింగ్ టైం అనేది బాగా పీపుల్కి ఇబ్బందికరంగా ఉంది.
రైట్, మొత్తం కూడా ఎట్లుంది ట్రాఫిక్?
ఫుల్ ఫుల్ ట్రాఫిక్ ఉంది సార్. అక్కడ నేను పంజాబ్ గిట్ట అట్లా వెళ్ళాను, అట్లా నుంచి అక్కడ మొత్తం ట్రాఫిక్ ఉంది, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు నేను అక్కడ ఎర్రగడ్డ వెళ్ళాలి, ఎర్రగడ్డ వరకు ఇంత ఫుల్ ట్రాఫిక్ ఉంది.
వాహనదారులు అందరూ కూడా చెప్తున్నారు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఎక్కువగా ఉందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇటు ఈ ప్రధాన రహదారి వర్షం వస్తే చాలు పూర్తి స్థాయిలో ఈ విధంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నట్టు కూడా వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం దీని మీద ఒక చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి మనకు నెలకొంది. మొత్తానికి సిచ్యువేషన్ చూస్తుంటే మాత్రం ఎక్కడికక్కడికి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఒక గంట వర్షం కురిస్తే చాలు చాలా చోట్ల ఈ విధంగా మొట్టమొదటిగా ట్రాఫిక్ కష్టాలు వస్తున్న నేపథ్యంలో ఇటు ఇప్పుడు పూర్తిగా సాయంత్రం కాలం కావడంతో ఇటు ఇటు పూర్తిగా ఉద్యోగాలు ముగించుకొని ఇంటికి ఇంటికి వెళ్ళవచ్చు కావచ్చు, ఇతర పనుల కోసం బయటకు వచ్చే వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ విధంగా ట్రాఫిక్లో ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా వర్షాకాలంలో ట్రాఫిక్ సంబంధించి ఒక సరైన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాహనదారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ యశ్వంత్తో Vasu, T V nine, Hyderabad.
జనరల్గానే ఒక హాఫ్ అన్ అవర్ వాన పడితేనే హైదరాబాద్ రోడ్లన్నీ నదులుగా మారిపోతాయి, ట్రాఫిక్కి నరకం కనిపిస్తూ ఉంటుంది. అట్లాంటిదే ఒక పది రోజుల నుంచి మనం చూస్తున్న వర్షం పడుతూనే ఉంది. ప్రతిరోజు సాయంత్రం దట్టు పడిందంటే భారీ వాన పడుతుంది. ఉదయం మళ్ళీ గట్టి ఎండ కొడుతుంది. ఇవాళ వాన ఉండదేమో అని హైదరాబాద్ ప్రజలు అనుకుంటున్నారు. కానీ సాయంత్రం వరకు మాత్రం ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అయిపోయి భారీ వర్షం పడుతుంది. ఎప్పట్లాగే కష్టాలు వెంటాడుతున్నాయి.